Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య మాటలు విన్న తర్వాత ఇందిరాదేవి అలాగే సీతారామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తరువాత కావ్య, అమ్మా నేను తీసుకున్న నిర్ణయం ఏమైనా తప్పుగా ఉందా అని కనకంని అడగడంతో కావ్య అడిగిన మాటలకి ఇక కనకమైతే, అమ్మ కావ్య, నువ్వు గుండె నిండా బాధతో వచ్చావు, తల్లిని గుండెల్లో పెట్టుకుంటాను, కానీ నిన్ను అర్థం చేసుకోలేదని నాలో నాకు బాధగా అనిపిస్తుంది. నీ కన్న తల్లినైనా కనీసం నీ మనసేంటో తెలుసుకోలేకపోయాను అని చెప్పి కనకమైతే ఇక కావ్యని దగ్గరికి తీసుకుంటుంది. ఇంతలో కృష్ణమూర్తి కావ్య దగ్గరకు వచ్చి అమ్మ కావ్య అని అనడంతో, ఏనన్నా నేనేమన్నా తప్పు నిర్ణయం తీసుకున్నానా? పెద్దవాళ్ళని వాళ్ళ మాటల్ని పెడచెవిన పెట్టానా? మీకు అలా అనిపిస్తుందా అని అడగడంతో దానికి కృష్ణమూర్తి దగ్గరికి వచ్చి కావ్య తల మీద నిమురుతూ, లేదమ్మా లేదు, నువ్వు చెప్పింది నూటికి ముమ్మాట్లు కరెక్ట్. పెద్దవాళ్ళు అర్థం చేసుకున్నారు. ఎవరైతే నిన్ను అవమానించి ఆ ఇంటి నుంచి పంపించేశారో వాళ్ళు మామూలు వాళ్ళైతే నేను అంతగా పట్టించుకుని ఉండేవాడిని కాదు. కానీ అక్కడ ఎవరి చెయ్యి పట్టుకుని ఆ ఇంట్లో అడుగుపెట్టావో అతని నిన్ను నీ మనసుని ముక్కలు చేసి గడప దాటేలా చేశారు. అల్లుడుగారే వచ్చి నిన్ను తీసుకెళ్లే వరకు నువ్విక్కడ సంతోషంగా ఉండమ్మా అని చెప్పి ఇక కృష్ణమూర్తి కావ్యకైతే చెప్తాడు. ఇంతలో రాజైతే గుమ్మం దగ్గరికి లోపలికి హడావుడిగా తిరిగేస్తూ ఉంటాడు. అది చూసిన అపర్ణ తనలో తను నవ్వుకుంటుంది. ఇంతలో సీతారామయ్య కృష్ణమూర్తి వచ్చిన కారు చూసి, రాజ్ మమ్మీ, అదిగో మమ్మీ, తాతయ్య నానమ్మ వచ్చేశారు, ఖచ్చితంగా ఆ కళావతిని తీసుకొచ్చే ఉంటారులే అని చెప్పి మొహం కొంచెం పొగరుగా పెట్టి తల పక్కకి తిప్పుకొని కళ్ళని మాత్రమే పక్కకి తిప్పి కావ్య వచ్చిందా లేదా అన్నట్టుగా దొంగచాటుగా చూస్తాడు. కానీ కావ్య కనిపించదు. సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు లోపలికి వస్తూ ఉంటే అపర్ణ అది చూసి ఇంకా రాహుల్ వైపు చూస్తూ నవ్వుకుంటారు. రుద్రాణి అయితే, ఏంటమ్మా కావ్యని తీసుకొస్తానని బయలుదేరారు, కావ్య రాననిందా లేకపోతే అసలు మీరెవరో అన్నట్టుగా మాట్లాడిందా? అయినా ఎంత పొగరా కావ్యకి, కనీసం మీ వయసుని గౌరవించేనా మీతో రావాలి కదా అని చెప్పి ఇక రుద్రాణి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇందిరాదేవి రుద్రాణి అని గట్టిగా అరవడంతో, ఏంటమ్మా నేనేదో తప్పుగా మాట్లాడినట్టు నన్నంటున్నావేంటి అని అనడంతో, చాలు చాలిక, ఇప్పటికే నువ్వు నీ మాటలతో నా మనవడి మనసుని అల్ల కల్లోలం చేసావు. వాడు ఆవేశంలో ఏం మాట్లాడాడో తెలియకుండా వాడిష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు మళ్ళీ కొత్త మాటలు వాడికి నేర్పియకు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి రుద్రాణితో మాట్లాడుతుంటే పక్క నుంచి రాజ్, అంతే కదా నానమ్మ, నువ్వు పైగా తాతయ్య మీ ఇద్దరూ కలిసి ఆ కళావతిని పిలవడానికి వెళ్తే ఎంత పొగర కళావతికి, మీతో రాననింది కదా అని అడగడంతో దానికి ఇందిరాదేవి నాతో రానని తను చెప్పలేదు, మాతో వస్తే ఈ ఇంట్లో తనకి ఎట్లాంటి స్థానం దక్కుతుందని నిలదీసింది. ఆ మాటకి మా దగ్గర సమాధానం లేదు. నువ్వే కదరా నాకు భార్యగా పనికిరావని కావ్య మోహం మీద చెప్పి తన మనసుని ముక్కలు చేసేశావు. పైగా తనంటే నీకు ఇష్టం లేదని, కుటుంబ గౌరవం కోసం తన మెడలో తాళి కట్టానని, ఇంకా మా అందరి బలవంతం మీద తనతో కాపురం చేశానని, తనకి నీ మనసులో ఏమాత్రం స్థానం లేదని చెప్పిన తర్వాత తనిక్కడ ఏ హక్కుతో వస్తుంది, మాట్లాడు అని అంటుంటే అది అది ఏదో ఆవేశంలో అన్నాను, అయితే వాటన్నింటినీ మనసులో పెట్టుకొని పెద్దవాళ్ళు మీరెళ్తే రానందా, ఎంత పొగర కళావతికి, ఆవేశంలో అన్నానని అర్థం చేసుకోవాలి కదా. ఏ ఇంట్లో అందరూ ఎన్నో మాటలన్నారు, వాళ్ళందరి మాటల్ని పట్టించుకోకుండా వాళ్ళతో ప్రేమగా ఉండట్లేదా? నేనేదో ఆవేశంలో అన్న మాటని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు పెద్దవాళ్ళుగా తనని పిలవడానికి వెళ్తే మీతో కూడా రాలేదు. చూసావా మమ్మీ ఆ కళావతికి ఎంత పొగరో అని అంటుంటే అపర్ణ, చూడు రాజ్, ఇంట్లో వాళ్ళు ఎన్ని మాటలన్నా ఓర్పుగా సహించింది అంటే భర్తగా నువ్వు తన పక్కన ధైర్యాన్ని ఇస్తావని, అలాగే తనకి ఏ కష్టం రాకుండా నువ్వు చూసుకుంటున్నప్పుడు ఇక ఇంట్లో ఎవరేమన్నా తనకెందుకు అన్నట్టుగా ధైర్యంగా నిలబడింది. కానీ ఎంతమంది ప్రేమలు ఉన్నా చెయ్యి సహా చెయ్యి చెయ్యిచ్చి దగ్గరికి తీసుకునే నువ్వే నీ మనసులో స్థానం లేదని చెప్పి తన మనసుని ముక్కలు చేసావు. నా కోడలేంటో నాకు బాగా తెలుసు. తన ఆత్మాభిమానాన్ని చంపుకొని ఈ ఇంట్లో తను ఎలా అడుగు పెడుతుంది చూడు రాజ్, నువ్వు తన దగ్గరికి వెళ్ళి నేను చేసింది తప్పే, నన్ను క్షమించు అని చెప్పి వెళ్ళి కావ్య కాళ్ళు పట్టుకుంటావో, కావ్య గడ్డం పట్టుకుంటావో, కావ్యని బ్రతిమలాడుతావో, కావ్యని ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ కావ్య సాయంత్రానికల్లా ఈ ఇంట్లో ఉండాలి, లేకపోతే నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి లేచి తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. నానమ్మ ఏంటి నాన్నమ్మ, మీరు వెళ్ళి పిలిస్తే రాని కళావతి నేనెళ్ళి పిలిస్తే వచ్చేస్తుందా? అసలు మమ్మీ ఏంటి ఇలా మాట్లాడుతుంది అని అనడంతో, అవును అవును రాజ్, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఇంతమంది ఎన్ని మాటలు ఉన్నా ఓర్పుగా సహించింది, అలాగే భూదేవంత భారంతో మోసింది. కానీ భర్తగా అండగా ఉండవలసిన నువ్వే తన మనసుని విరిచేశావు, తన గుండెని ముక్కలు చేశావు. మరి ఎలా వస్తుంది చెప్పు? ఏ స్థానంతో వస్తుంది చెప్పు? అయినా కావ్య ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంట్లో వెలుగే పోయింది. ఈ ఇంటి లక్ష్మీదేవినే ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఈ ఇంట్లో కళ కాంతి అంతా పోయింది. ఇదంతా నువ్వు చేసిన పొరపాటే. చూడు రాజ్, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. వెళ్ళు, వెళ్ళి నువ్వు చేసిన తప్పులన్నింటికీ కావ్యని క్షమాపణ అడుగు, తనని తీసుకుని ఇంటికి రా అని చెప్పి పెద్దావిడ రాజ్కి చెప్పడంతో, నానమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే పక్కన ఉన్న సీతారామయ్య, ఏంట్రా ఏంట్రాజ్, నీకు ఇంతమంది చెప్తున్నా అర్థం కావట్లేదా? నా కోడలు నా ఇంట్లో ఉండాలి అంటే, నా కోడలు ఇంట్లో ఉండాలంటే నా మనవరాలు ఈ ఇంట్లో అడుగుపెట్టి తీరవలసిందే. ఈ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని నిర్దాక్షిణ్యంగా గెంటేశావు, ఏం చేస్తావో మాకు అనవసరం. ఈరోజు సాయంత్రం కల్లా కావ్య ఈ ఇంట్లో ఉండవలసిందే అని చెప్పి సీతారామయ్య వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న రాజ్, ఇదేంటి, ఎవరికి వారు నిర్ణయాలు తీసేసుకుంటున్నారు, ఆర్డర్లు వేసేస్తున్నారు, ఇప్పుడు నేను వెళ్ళి ఆ కళావతిని తీసుకురావాలా అని రాజైతే తనలో తను మాట్లాడుకుంటూ ఉంటే అక్కడే ఉన్న సుభాష్ అయితే రాజ్ భుజం మీద తట్టి, చూడు రాజ్, నువ్వు వెళ్ళి నీ భార్యని తీసుకురావడంలో ఏ మాత్రం కూడా తప్పులేదు. అది నీ అత్తగారిల్లు, అక్కడ ఉన్నది నీ భార్య, నీ భార్యకే నువ్వు క్షమాపణలు చెప్తున్నావు. వెళ్ళు, భార్య దగ్గర ఇట్లాంటి ఈగోలు పనికిరావు అని చెప్పి ఇక సుభాష్ కూడా రాజ్కి చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతాడు. రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు, తల పట్టుకుంటాడు. ఇక ప్రకాశం అయితే, ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా, వెళ్ళు, వెళ్ళి కావిని తీసుకురా అని చెప్పి ముందుకి గెంటుతాడు. ఇక రాజైతే తప్పని పరిస్థితుల్లో తన కారు తీస్తాడు. అది చూసిన రుద్రాణి రాహుల్, మమ్మీ ఏంటి మమ్మీ రాజ్ వెళ్ళడు అని చెప్పావు, చూడు రాజే వెళ్ళి కావ్యని తీసుకురావడానికి వెళ్తున్నాడు. ఖచ్చితంగా ఆ కావ్య వచ్చేస్తుంది, మనం కష్టపడిందంతా వృధా అయిపోతుంది. ఎంత ప్లాన్ చేసాం కానీ ఏది వర్కౌట్ అవ్వట్లేదు అని అంటుంటే దానికి రుద్రాణి, చూడు రాహుల్, రాజ్ కావ్య కాళ్ళు పట్టుకుని తీసుకురావాలి. రాజ్ తన చేసిన తప్పుల్ని ఒప్పుకొని కావ్యని క్షమాపణ అడిగి తీసుకురావాలి. కానీ రాజ్ అదేది చెయ్యలేడు, ఆ కావ్య రాదు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి రుద్రాణి రాహుల్కి ధైర్యం చెప్తుంది. ఇక రాజైతే కనకం ఇంటి ముందు కారాపుతాడు. ఒక్కసారిగా రాజ్ని చూసి, ఏవండి అల్లుడుగారు వస్తున్నారండి అని చెప్పడంతో ఇక కృష్ణమూర్తి అలాగే కనకం ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతారు. రాజ్ని చూసి చాలా ఆనందపడిపోతారు. కనకమైతే రండల్లుడు గారు అని చెప్పి ఇక రాజ్కి మర్యాదలు చేసేస్తుంది. రాజ్ మాత్రం అక్కడే నుంచొని, ఎక్కడా ఎక్కడ మా ఇంటి దీపం, తను మా ఇంట్లో వచ్చి దీపం పెట్టకపోతే మా ఇల్లు చీకటైపోతుంది, మా ఇంటి లక్ష్మీదేవి మీ ఇంటికి దారి తప్పి వచ్చేసింది, తనని తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పి రాజ్ అయితే రకరకాల భాషల్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక కనకమైతే ఏం అర్థం కాక వెర్రి చూపులు చూస్తూ ఉంటుంది. కృష్ణమూర్తి తనలో తను నవ్వుకుంటూ ఉంటాడు. ఇక కనకమైతే, అల్లుడుగారండి మీరు తెలుగే మాట్లాడుతున్నారా, నాకేంటి అర్థం కావట్లేదు అని చెప్పి కనకం అడుగుతూ ఉంటే, మీకు అర్థం కావట్లేదా, మీకు అర్థం కాని భాష ఉంటుందా, సరే కానీ కళావతి ఎక్కడుంది అని చెప్పి ఇంకా లోపలికి తొంగి తొంగి చూస్తాడు. అది చూసి కనకం చిన్నగా నవ్వుకుంటూ, అల్లుడు అమ్మాయి వెనక పక్క పెరట్లో ఉంది అని చెప్పి కృష్ణమూర్తి చెప్పడంతో ఇక రాజైతే కావ్య కోసం వెతుకుతూ కావ్యం ముందుకైతే వెళ్తాడు అని చెప్పి గొంతు సవరించుకుంటూ ఉంటాడు. కావ్య మాత్రం రాజ్ని చూసినా చూడనట్టుగా అక్కడే ఉన్న బొమ్మలకి రంగులు వేసుకుంటూ ఉంటుంది. రాజైతే కావ్యని చూస్తూ, ఎంత పొగరు దీనికి, నేనొచ్చానని ఏ మాత్రం పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంది. నేను రావడం చూడలేదా, లేకపోతే చూసినా చూడనట్టు నటిస్తుందా అని చెప్పి రాజ్ మళ్ళీ గొంతుని గట్టిగా సవరించుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే తల పైకెత్తి రాజ్ వైపు చూసి మళ్ళీ ఏమీ పట్టనట్టుగా మళ్ళీ బొమ్మలకి రంగులు వేసుకుంటూ ఉంటుంది. ఇంకా రాజ్ కావ్య వైపు చూసి, ఏయ్ నేనొచ్చాను, కనీసం ఏమాత్రం పట్టించుకోకుండా నీ పని నువ్వు చూసుకుంటున్నావేంటి అని అంటుంటే ఇక కావ్య అయితే, అసలు మీకేం కావాలి, ఎందుకొచ్చారు అని అడగడంతో, ఎందుకొచ్చానా? నువ్వు లేకపోతే మా ఇంట్లో వెలుగే ఉండదంట అని అడగడంతో, అదేంటి వెలుగుండకపోవడం ఏంటి అని కావ్య అడుగుతుంటే, అవును మరి, మా ఇంట్లో నువ్వు దీపం పెడితేనే ఇంటికి వెలుతురు వస్తుంది, లేకపోతే మా ఇల్లు చీకటైపోతుంది అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, అదేంటి మీకు కరెంటు లేదా అని చెప్పి కావ్య వెటకారంగా మాట్లాడుతుంది. ఏయ్ జోకులొద్దు, ఇప్పుడు సీరియస్గా మాట్లాడుతున్నాను, సరే పద అని రాజ్ అయితే కావ్యని అంటుంటే, కావ్య ఎక్కడికి అని ఏమీ తెలియనట్టుగా అమాయకంగా అడుగుతుంది. ఇంకెక్కడికి, అక్కడికే మన ఇంటికి పద అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య, చూడండి ఇదే నా ఇల్లు, నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను, మరి మన ఇంటికి అంటారేంటి అని చెప్పి కావ్య అడగడంతో, ఇది నువ్వు పుట్టినిల్లే, నీ పుట్టిల్లే, కానీ నీకు పెళ్ళయింది, ఒక అత్తగారు ఇల్లుంది, అక్కడ అత్తగారు మామగారు అందరూ ఉన్నారు, నువ్వు ఉండవలసింది కూడా అక్కడే, అయినా నువ్వు ఆ ఇల్లు వదిలేసి ఇక్కడికి రావడమేంటి అని అడగడంతో దానికి కావ్య, మీరే కదా నేనంటే ఇష్టం లేదని, మీ భార్యలా మీ భార్య స్థానానికి నేను సరిపోనని, ఎన్నటికీ మీ భార్యని కాలేనని ఏవేవో చెప్పారు, ఆ ఇంటి నుంచి వెళ్ళిపోమ్మన్నారు అని అడగడంతో దానికి రాజ్, ఏయ్ కలవతి, నేను మా అమ్మ పరిస్థితి నీ వల్లే అలా అయ్యిందని ఆవేశంలో ఏదో అన్నాను, కానీ నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పలేదు, నీకు నువ్వే నిర్ణయం తీసుకుని ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోయావు, ఇప్పుడు వస్తావా రావా అని అడగడంతో దానికి కావ్య, రాను, ఆ ఇంటికి రాను అని గట్టిగా చెప్పి మళ్ళీ చాలా చాలా క్యాజువల్గా బొమ్మలకి రంగులు వేసుకుంటుంది. ఏయ్ ఏంటి ఒకేసారి అలా అనేసావు రానని చెప్పి? ఏయ్ ఎందుకు రావు? మీ అమ్మా నాన్న నీకు పెళ్లి చేసి పంపించింది నువ్విక్కడే తిష్ట వేసుకోవడానికి కాదు, అర్థమవుతుంది కదా? చెప్తున్నానుగా, ఏదో తొందరపాటుగా నోరు జారానని.
రారా అని చెప్పి రాజైతే కావ్యకి ఏమాత్రం కూడా క్షమాపణలు అడగకుండా చాలా నిర్లక్ష్యంగా కావ్యని తీసుకెళ్లడానికి మాత్రమే మాట్లాడుతుంటాడు. కావ్య అయితే ఎంత పొగరో, తీసుకువెళ్ళడానికి వచ్చి కూడా ఈయన ఈగో చూపిస్తున్నారు. క్షమాపణలు చెప్పి నేను చేసింది తప్పే, నేను అలా మాట్లాడి ఉండకూడదు అని ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నారు అని చెప్పి ఇక కావ్య తన మనసులో అనుకుని రాజు వైపు సీరియస్గా చూస్తుంది. ఏయ్ చూడు, నువ్వెట్టి పరిస్థితుల్లో ఆ ఇంటికి రావాల్సిందే. నువ్వు రాకపోతే ఇంట్లో లక్ష్మీదేవి లేదు, ఇంట్లో వెలుతురు లేదు, అసలు ఇల్లే చీకటిమయమైపోయింది. అక్కడ అంతమంది ఉన్నా ఎవ్వరూ మనశ్శాంతిగా లేరు. ఈరోజు నీ కాళ్ళు పట్టుకొనైనా ఇంటికి తీసుకెళ్ళి తీరుతాను అని చెప్పి రాజ్ మాట్లాడుతున్న మాటలకి కావ్యకి ఒక విధంగా నవ్వొస్తున్నా మరొక పక్కన రాజ్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని కోపంతో అలాగే ఉంటుంది. మొత్తానికి రాజ్ కావ్యని తిరిగి మళ్ళీ పుట్టింటికి ఎలా తీసుకెళ్తాడు? అలాగే అర్థం కాక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా తొంగి తొంగి చూస్తారు. కనకమైతే, ఏవయ్యా అల్లుడు గారు బాధపడతారేమో అయ్యా, అమ్మాయి మరీ పెట్టు చేస్తుంది అని అంటుంటే దానికి కృష్ణమూర్తి, చూడు కనకం, అల్లుడు గారు ఈరోజు ఎలా అయినా కావ్యని తీసుకుని వెళ్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. ముందు అల్లుడు గారికి కావలసిన ఏర్పాట్లు చూడు, ఈరోజు అల్లుడు గారు ఇక్కడే ఉంటారులే అని చెప్పడంతో దానికి కనకం, ఏంటయ్యా ఏదో అల్లుడు గారు నీతో చెప్పినట్టు మాట్లాడుతున్నావు, ఇక్కడే ఉంటారని అని అంటుంటే కనకం ముందు భోజనం ఏర్పాట్లు చూడు అని అంటుంటే ఇంకా రాజైతే, ఏయ్ మాట్లాడుతుంటే బొమ్మలకి రంగులు వేసుకుంటావేంటి, నాకంటే నీకు ఈ బొమ్మలు ఎక్కువైనయా అని అనడంతో, అవును నాకు బొమ్మలే ఎక్కువైనాయి, వీటికి రంగులు వేస్తేనే కదా మా ఇల్లు గడిచేది అని చెప్పి కావ్య అయితే ఇక బొమ్మల్ని దగ్గరికి తీసుకొని ఇంకా వేరే వేరే బ్రష్తో రంగులు వేస్తూ ఉంటుంది. అర్థమైంది, నాకు అర్థమైంది, నీ ఈగో అడ్డం వస్తుంది కదా నాతో రావడానికి, నిన్నిక్కడి నుంచి ఎలా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు, నువ్వు వచ్చే వరకు నేను కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పి రాజైతే ఇంకా లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుని, ఆంటీ కొంచెం కాఫీ ఇస్తారా, ఆ కళావతితో మాట్లాడి మాట్లాడి హెడ్డేక్ వస్తుంది అని చెప్పి రాజైతే ఇక కనకాన్ని కాఫీ అడుగుతాడు. కనకం రాజ్కి కాఫీ తీసుకెళ్ళొచ్చి, ఏంటండి ఏంటి ఆ కళావతి ఎంత బ్రతిమలాడినా రానంటుందేంటి అని అడగడంతో, ఏంటి మీరు బ్రతిమలాడారా అని చెప్పి కనకం ఆశ్చర్యంగా రాజు వైపు చూస్తుంది. ఏంటండి అలా చూస్తున్నారు, ఏ ఎంతలా బ్రతిమలాడాను? అదే కళావతి స్థానంలో మీరుంటే నాతో వచ్చేసేవారు కదా అని అంటుంటే, నా గురించి ఎందుకులే బాబు, కావ్యతో మాట్లాడండి అని చెప్పి ఇక కనకం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజైతే ఎంత పొగరు దీనికి, నాతో రానంటుందా అసలు అని చెప్పి మళ్ళీ అటో ఇటు తిరిగి మళ్ళీ కావ్య దగ్గరికి వెళ్తాడు. కావ్య దగ్గర కూర్చుని, ఏయ్ కళావతి, ఏమైందే నీకు, ఎందుకు ఇలా తయారయ్యావు? నీతో కలిసి ఉన్నదంతా మర్చిపోయావా? మనిద్దరం సంతోషంగా ఉన్న విషయాలన్నీ గాలి కొదిలేసావా అని అడగడంతో, అట్లాంటివన్నీ మీరే చేస్తారు, నేను కాదు. అందుకనే కదా మీ అమ్మ నానమ్మ బలవంతం చేస్తే నన్ను బూత్ బంగ్లాకి తీసుకెళ్ళి నాతో ఛీ అసలు నేను మాట్లాడను, మీతో మాట్లాడి కూడా ప్రయోజనం లేదు అని చెప్పి మళ్ళీ కావ్య మోహం తిప్పుకొని పక్కకంటూ కూర్చుంటుంది. ఇక రాజ్ కావ్య చెయ్యి పట్టుకొని, చూడు కళావతి, నేను చేసింది తప్పే. ఆ పరిస్థితుల్లో నన్ను నేను మర్చిపోయి నీ మనసుని చాలా బాధ పెట్టాను, నీ గుండె ముక్కలు చేశాను. నన్ను నన్ను క్షమిస్తావా? తిరిగి మళ్ళీ నాతో ఆ ఇంట్లో అడుగు పెడతావా అని చెప్పి రాజైతే ఇక కావ్యని ప్రేమగానే అడుగుతాడు. కావ్య రాజ్ మాటలకి ఎమోషనల్గా రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇక కావ్య రాజులిద్దరూ మళ్ళీ దుగ్గిరాల కుటుంబంలో కుడికాలు పెట్టి లోపలికైతే వెళ్తారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ